ఈరోజు దేవరుప్పుల మండల కేంద్రంలోని రైతాంగం ఆధ్వర్యంలో రైతులందరూ సుభిక్షంగా ఉండాలని చెప్పి గత సంవత్సరం క్రితం వరంగల్ డిక్లరేషన్ భారీ బహిరంగ సభలో శ్రీ గౌరవ పార్లమెంటు సభ్యులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు రాహుల్ గాంధీ గారు రైతాంగానికి తెలంగాణ ప్రభుత్వం ఏర్పడితే ఖచ్చితంగా 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా విశ్వాసంతో తెలంగాణ రైతాంగం, తెలంగాణ ప్రజలు, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన అందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, చేతు గుర్తును ఆశీర్వదించి ఘన విజయాన్ని కట్టబెట్టి ఈ తెలంగాణ ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం కల్పించిన రైతాంగానికి, ప్రజలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, ఈ రోజు మధ్యాహ్నం 3 గంటల వరకు ప్రతి బ్యాంకులో 2 లక్షలు తీసుకున్న రైతుకు మొదటి దఫాలో 1,00,000 రూపాయల లోనున్న వ్యక్తికి, ఆ రైతాంగానికి, ఆ రైతు బిడ్డకు 1,00,000 రూపాయల రుణమాఫీ 3 గంటలకు వేయడం జరుగుతుంది. 3 గంటల నుంచి వెళ్ళి సాయంత్రం 5 గంటల వరకు ప్రతి రైతు సంతోషంగా గడుపుకోవడం కోసం, పెట్టుబడిని పెట్టుకోవడం కోసం, ఇది ఎంతైతే పెట్టుబడి అంశమో రైతు బిడ్డలందరికీ తెలుసు. నాట్లేసే సీజన్, దున్నుకునే అదను కాబట్టి ఆ అదనుకు అందాలి, మనం ఇచ్చే ఫలం దక్కాలి అన్న ఉద్దేశంతోనే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు 1,00,000 రూపాయల వరకు ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా ఇచ్చిన 2 లక్షల మాట ప్రకారం కూడా ఖచ్చితంగా 2 లక్షల రుణమాఫీని ఆగస్టు 15 జెండా వందనానికి కంపల్సరీ మిగతా 1,00,000 రూపాయలతో సహా కూడా ప్రతి రైతుకు ఇచ్చిన మాట ప్రకారం తీసుకున్న బ్యాంకు లోనును కట్టడానికి కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది, కేబినెట్ తీర్మానం చేసింది. కాబట్టి ఈ రోజు దేవరుప్పుల మండల కేంద్రంలోని రైతాంగం అంతా ఆనందంగా, సంతోషంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ గ్రామం, ఈ మండలం, ఈ నియోజకవర్గం ప్రజలందరికీ కూడా మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఎంతో ఆనందంగా, ఎంతో సంతోషంగా 10 సంవత్సరాలు పట్టి పీడించిన వాతావరణాన్ని మొత్తం చరమగీతంగా పాడి, మళ్ళీ 40 ఏళ్ల నుంచి వెళ్ళి రాక్షస పరిపాలన నడిచిన విధానాన్ని కూడా చరమగీతం పాడుతూ కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకు ఓటేసి చేతి గుర్తు అభ్యర్థిని గెలిపించినందరికి కూడా హృదయపూర్వక పాలకుర్తి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా ఆనందాలు రేపటి నుంచి మిన్నంటి అనేక ప్రాంతాలలో, అనేక రైతాంగాలలో ఎక్కడైతే ఎస్టీలు కానీ, ఎస్సీలు కానీ, బీసీలు కానీ, లేదు గోండు సంబంధిత అడవి ప్రాంతాలలో కూడా ఆదిలాబాద్, నిజామాబాద్, ఖమ్మం, మెదక్ లాంటి ప్రాంతాలలో కూడా ఆనందమైన సంతోషాలు నిర్వహించుకున్న సందర్భాలు మనం చూస్తున్నాం. దాని గురించి మనం అందరం కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి రుణపడి ఉంటాం. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ప్రజలందరికీ రుణపడి కంపల్సరీ మీరు కోరుకున్న విధానాలు ఏదైతే లబ్ధి చేకూరాలని అనుకుంటుర్రో ప్రతి ఒక్కరికి కూడా గూడు లేని వారికి గూడు కూడా, అదేవిధంగా ఇస్తానన్న పింఛన్లు కానీ, ఆరు గ్యారంటీలు కానీ అందరికీ అమలైతాయి. కాకపోతే దఫల వారీగా అయితాయి. అందరూ తొందరపడి కానీ, లేకపోతే ఎవరో ఆడోడు ఈడోడు సన్నాసి చెప్పిన మాటలు వినకుండా ఖచ్చితంగా ప్రజల అంశాన్ని, ప్రజల అభిప్రాయాన్ని ఆరు గ్యారంటీలతో సహా ఇంకా అనేక అంశాలు ప్రజలకు లబ్ధి చేకూర్చే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎంచుకున్నందుకు మీ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ జై కాంగ్రెస్, జై హింద్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్.